క్రమము తప్పిన సంబంధాలు దేవునికి విరోధమైనవి. అక్రమ సంబంధాలు దేవునికి విరోధమైనవి. రెఫరెన్స్లు చెప్తాను, జస్ట్ రాసుకోండి. ఆదికాండం ఇరవయో అధ్యాయం ఆరో వచనం, ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదో వచనం. అందరూ చూడండి, ముప్పై తొమ్మిది తొమ్మిది. నాతో కలిసి మాట చెప్పండి. నీవు అతనికి భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపమును కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. చాలు, చూడండి చూడండి చూడండి. ఈ మాటలో ఉన్న అద్భుతమైన అర్థం గమనించండి దయచేసి. ఎలాంటి మాటే శారా అబ్రహాము ఫిలిష్తీయుల రాజు అమాలేకు జీవితంలో మనం ధ్యానించగలుగుతాం. రైట్, గమనించండి. ఇక్కడ యోసేపు అంటున్నాడు, అమ్మా నీవు పోతీఫరుకు భార్యవి, ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా నేనెట్లు పాపమును కట్టుకొందును అంటాడు. అంటే ప్రభు బిడ్డలారా గమనించండి, పొరుగువాడి భార్యను చేరటం, పొరుగువాడి భార్య కౌగిటిలో ఉండటం, పొరుగువాడి భార్య పంచన చేరి ఆ వ్యక్తితో క్రమము తప్పిన సంబంధాలు నెరపటం అనేది దేవునికి విరోధమైనటువంటి పాపం. మనుషులరా ఒక్కసారి మీరు ఆలోచించండి. నీవు కట్టుకున్న భార్య బంధుబలం లేనిదనో, బలహీనమైనదనో, అందం లేనిదనో, నీకేదో సంతోషం ఇవ్వలేదనో, మరొకటి మరొక కారణాన్ని బట్టి నీ భార్యను విడిచి పొరుగువాడి భార్యను చేరితే, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీకు దుర్గతి పడుతుంది. దేవుని యొక్క వాక్యం అంటుంది. పొరుగువాడి భార్యను చూసి గుర్రంలాగా సకిలించే ఆ భయంకరమైన జీవితం ఒకవేళ నీలో ఉందా, నా దేవుడు దీన్ని సహించట్లేదని వాక్యం ఘంటాపథంగా చెప్తూ ఉంది. ఫిలిష్తీయుల రాజు అబీమెలెకు కూడా అంటాడు, అమ్మా నీవు అబ్రహాముకు భార్యవు కదా, నిన్ను చెరిపితే నేను దేవునికి విరోధుణ్ణి అయిపోయేవాడిని. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. పొరుగువాడి భార్యను చేరినందుకో నీ భార్య ఏడుస్తుంది కదా, నీ భార్య కన్నీటి చుక్కలు నేల మీద పడతాయి కదా, ఆ నేల నీ భార్య పక్షాన ఏడవటం ప్రారంభిస్తాయి.
పొరుగువాడు బలహీనుడై ఉండొచ్చు. నా భార్య క్రమం తప్పిన సంబంధాల వైపు వెళ్ళిందని ఆ పొరుగు పొరుగుదాని భర్త ఏడుస్తూ ఉంటాడు కదా. నేను చేతగాని వాడిని ఏం చేయలేకపోతున్నా అని ఏడుస్తాడు కదా. వాడు కన్నీటి చుక్కలు నేల మీద పడితే ఆ నేల నీకు విరోధంగా దేవుని దగ్గర మొరపెట్టడం ప్రారంభిస్తుంది. నీవనుకుంటావు నంగనాచిలాగా ఎవ్వరూ చూడకుండా రహస్యంగా గుట్టు నడుపుతున్నాను, నా భార్య కూడా కనిపెట్టలా, ఎవరు కనిపెట్టలా. కనిపెట్టే దేవుడు ఒకడు నిన్ను గమనిస్తున్నారు అన్న సంగతి ఈ రాత్రి గ్రహించు. అన్యుడు అంటున్నాడు నెబుజరదాను, ఏమని? గమనించండి, గమనించండి. యెహోవాకు విరోధముగా మీరు పాపం చేయటాన్ని బట్టే మీకు ఈ గతి పట్టింది. ఇందాక నేను చెప్పాను కదా, జూయిష్ స్కాలర్స్ వ్రాసిన పుస్తకాల్లో వ్రాయబడిన అద్భుతమైన చరిత్ర ఏంటో తెలుసా? ఇజ్రాయేలీలను చెరపట్టి బబులోను దేశానికి తీసుకుని వెళ్ళేటప్పుడు బిడ్లరా సైనికులందరికీ చెప్పాడట. ఈ మాట బాగా వినండి. సైనికులందరికీ చెప్పాడట, సైనికులారా, ఏ పరస్త్రీని పొర్రపాటున ముట్టొద్దు. చెరపట్టబడిన కన్యకల్లో, చెరపట్టబడిన స్త్రీలలో ఏ స్త్రీని పొరపాటున మీరు ముట్టొద్దు. ఈ సైనికులు అన్నారు, ఇదేంటయ్యా వీళ్ళు బానిసలు, మనం ఆడిందే ఆట పాడిందే పాట, మనం ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, ఏంటి ఇట్లా మాట్లాడుతున్నావు అని నెబుజరదాన్తో అడిగారట. అప్పుడు నెబుజరదాన్ చెప్పారు, ఇశ్రాయేలు దేశంలో ఉన్న దేవుని ప్రజలు క్రమము తప్పిన సంబంధాల వైపు వాళ్ళు వెళ్ళటాన్ని బట్టే వీళ్ళకి గతి పట్టింది. అలాంటి గతి మన దేశానికి పట్టకుండా ఉండునట్లు తస్మాత్ భార్యల విషయములో విశ్వాసఘాతకులు కాకుడి. ఈ లైవ్లో వాక్యం వింటున్న సహోదరి, నీ భర్త విషయములో విశ్వాసఘాతకురాలివైతే నీకు దుర్గతి పట్టే ప్రమాదం ఉంది. నీ భార్య విషయంలో విశ్వాసఘాతకుడు అయితే నీ పిల్లలకు దుర్గతి పట్టే ప్రమాదం ఉంది. నీ ఇంటికి దుర్గతి పట్టే ప్రమాదం ఉందని ఈ రాత్రి గ్రహించు.